గురో గురూణామపి దత్త సద్గురో మహోదధే స్తారయ సంకటోత్కటాత్ న తే హ్యసాధ్యం కిమపి ప్రభో యతః త్వదీయ సంకల్పమయం జగత్రయం. గురువులకు గురువైన దత్త సద్గురు, ఉత్కటమైన ఈ సంకట సముద్రము నుండి దాటించుము. ఓ ప్రభూ, నీకు అసాధ్యమేదీ లేదు. ఏలననగా ఈ సమస్త జగత్రయము నీ సంకల్పమాత్రమే కదా. అహం మహాపాపమయోపి దత్త త్వమప్యసి శ్లాఘ్యతమః పవిత్రః దయాం మయి స్థాపయసి త్వదీయాం కిం కారణం వారణవచరామి. నేను మహాపాపమయుడైనను నీవు పరమశ్లాఘ్య పవిత్రుడవైనను దత్తా, నాయందు నీ దయను స్థిరముగా స్థాపించినావు. దీనికి కారణమేమి? అయినను నేను ఇంకనూ ఏనుగువలే విచ్చలవిడిగానే సంచరించుచున్నాను. భూమిం భేత్తి హలేన కర్షకవరో వర్ష ప్రపాతోక్షితాం బీజన్యాసఫలోపపత్తికలయా ఏవం గురో దత్తమే బుద్ధిం భింది వచోభిరాత్మకరుణా సిక్తాంచ తత్వార్పణాం నిర్వాణాంతఫలేచ్ఛయా భవతి తత్కృష్ణాభిధానం ప్రభో. కర్షకుడు నాగలితో వర్షముతో తడిసిన భూమిని దున్ని బీజములను నాటి పంటను పండించుచున్నాడు. అట్లే ఓ గురుదత్త, నా బుద్ధిని నీ ఉపదేశములతో దున్ని నీ కరుణ చేత తడిపి తత్వమును నాటి నిర్వాణమును అంతిమ ఫలమును ప్రసాదించనించినావు. కావున నీకు ఓ ప్రభు కృష్ణుడను పేరు కలిగినది. ఆజానుపర్యంత పురాణవస్త్రం కక్షాంతరస్థాపిత దర్భపుంజం హస్తాంబుపాత్రం ఘనధూళిపాదం తం యాచక బ్రాహ్మణ దత్తమీడే. మోకాళ్ల వరకు చాలీ చాలని పాత ధోవతి కట్టి, చంకలో దర్భకట్టను కలిగి, చేతిలో నీటి చెంబుతో, బాగా దుమ్ము పట్టిన పాదములతో యాచన చేయు బ్రాహ్మణుని వలె కనిపించు దత్తుని స్తుతించుచున్నాను.